జయ గురుదత్త. సర్వేపి వంశే జాతౌ వా నదుష్టానాపి సజ్జనాః తస్మాదల్పీయసాం దోషాత్ జాతి దండో న శస్యతే. వెనుకటి సూక్తిలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అనావశ్యకమైన జాతి అనేది సృష్టిలో ఉండదు అని ఒక తత్వాన్ని మనకు ఉపదేశం చేశారు. ఆ సందర్భంగా వ్యక్తి తనలో ఉండేటువంటి ఒకానొక ద్వేషభావాన్ని జాతి ద్వేషంగా ఎలా మలుచుకుంటాడో ఆ ప్రక్రియను కూడా కొంత చెప్పారు. ఆ విషయాన్నే ఈ సూక్తిలో కొనసాగిస్తున్నారు శ్రీ స్వామీజీ. ఇక్కడ ఏమంటున్నారంటే, ప్రపంచంలో ఏ జాతిలో కానీ ఏ వంశంలో కానీ మొత్తం అంతా సన్మార్గులే అని చెప్పేందుకు వీల్లేదు, మొత్తం అంతా దుర్మార్గులే అని చెప్పేందుకు కూడా వీల్లేదు. కొంతమంది వీళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళు ఉంటారు. అందులో ఎవరో ఒకళ్ళిద్దరు తప్పు చేస్తారు. ఒకళ్ళిద్దరు చేసిన తప్పుకి ఆ వంశం మొత్తాన్ని దండిద్దామని, లేకపోతే ఆ జాతిని మొత్తాన్ని దండిద్దామని ఒక ప్రయత్నం కలుగుతూ ఉంటుంది. ఇది చాలా పొరపాటు. తస్మాత్ అల్పీయసాం దోషాత్, చాలా తక్కువ మంది చేసినటువంటి ఒకానొక అపరాధానికి ఫలితంగా జాతి దండ, ఆ జాతిని మొత్తాన్ని దండిస్తాము. ఒక దేశంలో ఎవడో ఆ దేశాధిపతి పొరపాటు చేశాడని దేశాలు దేశాన్ని తుడిచిపెట్టద్దామని ప్రయత్నం చేస్తున్నారు, లక్షలాది ప్రాణాలను తీసేస్తున్నారు. ఇది వాళ్లే కాదు, పూర్వకాలం కూడా ఉంది. మహానుభావుడైన ధ్రువుడు మీ అందరికీ తెలుసు, బాలభక్తుడు. ఆయన రాజ్యంలోకి వచ్చాడు. ఆయన తమ్ముడు ఉండేవాడు, కొంచెం ఉద్వృత్తిగా ఉండేవాడు, కొంచెం పౌరభూతిగా ఉండేవాడు. ఒకరోజు ఆయన హిమాలయ ప్రాంతాల్లో కుబేరుడు యొక్క అనుచరులైనటువంటి యక్షులు ఉండేటువంటి ప్రదేశాల్లో అనుమతి లేకుండా సంచారం చేశాడు. ఆ యక్షులకి ఈయనకి యుద్ధం జరిగింది. ఆ యక్షులు ఈయన చంపేశారు. చంపేటప్పటికి ధ్రువుడు గారి కోపం వచ్చేసింది. నేను చక్రవర్తినై ఉండగా రాజుగారి తమ్ముడు అక్కడికి వస్తే మాకు రిపోర్ట్ చేయకుండా వీళ్ళు చంపేస్తారా, ఈ యక్షులకి మరీ మదం ఎక్కువైపోయింది, ఈ మదం అణిచేస్తానని చెప్పేసి యుద్ధానికి బయలుదేరాడు. కుబేరుడి మీద యుద్ధం డిక్లేర్ చేశాడు. వేలకు వేల సైన్యం ఇటు అటు కూడా చచ్చిపోయింది. ఆ యుద్ధం ఇన్నాళ్ళకి తమటల్లా. ధ్రువుడు కొంచెం ఇరకాటంలో పడ్డాడు. ఏమిట్రా ఇన్నాళ్ళు యుద్ధం చేస్తున్నావు, ఆ కుబేరుడు అంటే పెద్దగా పరాక్రమవంతుడని పేరు ఎక్కడా లేదు, కానీ యుద్ధం నేను తట్టుకోలేకపోతున్నానేమిటి అని ఆలోచిస్తుండగా ఆకాశంలోంచి ఆయన యొక్క తాతగారైనటువంటి మను మహర్షి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. వచ్చి, నాన్న ఎందుకు యుద్ధం చేస్తున్నావు అని అడిగాడు. అడిగితే, మా తమ్ముడిని వాళ్ళు చంపేశారండి ఆ యక్షులు, అందుకని చంపేశాను, అందుకని వాళ్ళ మీద యుద్ధానికి వచ్చాను, చంపేస్తున్నాను అన్నాడు. ఎంతమంది చంపేశారు మీ తమ్ముడిని అని అడిగాడు. ఎంతమందో సరిగ్గా తెలియదండి, వాళ్ళకి వీళ్ళకి ఏదో పొట్టాడైందిట, మరి వాళ్ళని చంపేశారట వీడిని. ఎంతమంది, ఒకళ్ళై ఉంటారా, ఇద్దరు అయి ఉంటారా, పోనీ పది మంది అయి ఉంటారా? అంతేనండి, అంతకంటే ఉంటారండి.
అంటే పది మంది మీ తమ్ముడిని చంపేసినందుకు నువ్వేం చేసావంటే వాళ్ళ పక్షాన పదివేల మందిని చంపేశారు నువ్వు, అలాగే మీ పక్షాన కూడా ఒక పదివేల మందిని చంపేసుకున్నావు, మొత్తం ఇరవై వేల మందిని చంపేసావు ఇప్పుడు నువ్వు. ఎవరి కోసం? పది మంది కోసం. పది మంది తప్పు చేస్తే ఒక వ్యక్తిని చంపితే ఈ ఒక వ్యక్తి కోసం ఇరవై వేల మంది చంపావు నువ్వు. ఆ పది మందిది ఎక్కువ పాపమా, నీది ఎక్కువ పాపమా? వాళ్ళది ఎక్కువ దోషమా, నీది ఎక్కువ దోషమా? వాళ్ళకి ఎక్కువ శిక్ష పడాలా, నీకు ఎక్కువ శిక్ష పడాలా అని అడిగాడు. అడిగేటప్పటికీ కొంచెం కంగారు పడ్డాడు, ఆలోచించాడు. నిజమే తాతగారు, నేను రకంగా ఆలోచించలేదు, ఆ యక్షులు ఈ మధ్య కొంచెం గర్వంగా ఉన్నారు కదా అని అట్లా వచ్చేసాను. యక్షులు గర్వంగా ఉంటాం ఏంటయ్యా? యక్షులు అందరూ గర్వంగా ఉంటాం కానీ యక్షులు అందరికీ గర్వం లేకపోవడం కానీ సాధ్యమవుతుంది ఎక్కడైనా? అందులో కొద్దిమంది తప్పు చేస్తే ఇంత పని చేసేవే, నువ్వు చేసింది పొరపాటు కాదా అంటే ఆత్మాలోకన చేసుకున్నాడు ఆయన. ఆత్మ పరిశీలన చేసుకున్నాడు. చేసుకుంది నేను తప్పే అని ఒప్పేసుకున్నాడు. తప్పైతే ఏం చేయాలి? వెంటనే ఆ కుబేరుడు కబురు చేశారు, రాజు అయిపోదామని. ఆ కుబేరుడిని పిలిచారు. ఆయన వచ్చాడు. ఆయన వచ్చి, నాయనా నీలో ఈ పరివర్తన రావాలనేటువంటి ఆ సదుద్దేశంతోనే నేను యుద్ధం చేస్తున్నాను, లేకపోతే నాకు యుద్ధం ఇష్టం ఉండదు. నువ్వు మహాభక్తుడివి, కానీ నీలో ఈ నా తమ్ముడు నేను రాజుని అనే అహంకారము మమకారం వచ్చి నేను చెడగొట్టేశాయి. అంచేత ఎవరో ఒకరిద్దరు చేసిన దోషాన్ని మొత్తం జాతి మొత్తాన్ని రుద్దేశావు నువ్వు. జాతి మొత్తాన్ని రుద్దేసినాడు ఏం చేసావు? ఆ జాతిని ఒక్కదాన్నే చంపడం కుదిరిందా నీకు? ఆ జాతిని చంపుతాననే పేరుతో నీ జాతిలో పదివేల మంది చంపేసుకున్నావు నువ్వు. ఏం తెలివి నీది? కనుక జాతి ద్వేషం పనికిరాదయ్యా. తప్పెక్కడుంది? ఆ తప్పుని శిక్షించాలా, సరిదిద్దాలా, సంస్కరించాలా, అది ఆలోచించు. నీ స్థాయి ఎలా ఉంటే అలా చెయ్యి, అంతేగాని జాతి ద్వేషాన్ని మాత్రం పెట్టుకోబోకు. జాతి దండో నశస్యతే అని స్పష్టంగా ఉపదేశించాడు ఆ కుబేరస్వామి వారు. ఆ విధంగా ఈనాటి సమాజంలో కూడా అటువంటి జాతి ద్వేష లక్షణాలు కనిపిస్తున్నాయి కనుక భావనాశీలులైనటువంటి ఈనాటి యువకులంతా దీన్ని భావన చేసి మనస్సులో జాతి ద్వేషం లేకుండా చూసుకోవాలి అని సూచన చేస్తూ జై గురుదత్త.